Jaya Jaya Shankara. భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. మీ జాతక సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు భవిష్యాచార్య డాక్టర్ జీవీఎల్ నరసింహాచార్యులు గారు. గురువు గారితో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న లైవ్ నెంబర్స్కు కాల్ చేసి మాట్లాడండి. అలాగే వ్యక్తిగతంగా సంప్రదించాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువు గారి వ్యక్తిగత నెంబర్లకు కాల్ చేసి గురువు గారిని నేరుగా సంప్రదించి మీ జాతక సమస్యలకు పరిష్కారాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, ముందుగా తెలియచేయండి, వ్యక్తిగత జాతకంలో బాధాకేసుడు ఉంటే ఎటువంటి పరిహ పరిహారాలు తీసుకోవాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. భవిష్యవాణి ప్రేక్షకులకు అదృష్ట శుభోదయం, శుభ సాయంత్రం. సో ఈరోజు ప్రధాన చర్చనీయాంశం బాధకేశుడు, అంటే బాధలకు కారణమైన వాడు అని అర్థం. ఇది కొత్త పదమేం కాదండి, మనం సహజంగా పీడించబడుతున్నాడు, బాధ పెడుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, ఇవన్నిటికీ కారణం బాధ. అంటే ఉన్నది పన్నెండు రా ఉన్నదేమో పన్నెండు రాసులు, గ్రహాలు తొమ్మిది, మరి మిగిలిన మూడు ఖాళీగా ఉండవు. రాహుకేతువులు కలవడము, లేదా ఒకరిద్దరు కలిసి ఉండటము, కొన్ని జాతకాల్లో నాలుగు గ్రహాలు ఉండటము, కొన్ని జాతకాలు ఐదు గ్రహాలు, కొన్ని జాతకాలు ఏడు గ్రహాలు, ఆరు గ్రహాలు. నాకు తెలిసి నా అనుభవంలో ఒకే ఇంట్లో ఆరు గ్రహాలు ఉన్న జాతకాలు చూశాను నేను. వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళ పరిస్థితిని నేను గమనించుకున్నాను. ఐదు గ్రహాలు కూడా చూశాను. మూడు రేరుగా ఉంటాయి, నాలుగు రేరుగా ఉంటాయి. కానీ ఐదు ఆరు గ్రహాలు అనేటువంటివి ఒకే ఇంట్లో ఒకే రాశిలో ఉండడం అనేటువంటిది కొద్దిగా పరిశీలనాత్మకమైనటువంటి జాతకాలు అవి. జాతకుడు ఎన్నోసార్లు ఏదో రకంగా ఎదగడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ ఎదిగే సమయంలో వచ్చేటువంటి ఆటంకాలు, బాధలు, కష్టనష్టాలు వీటన్నిటినీ మనం బేరీ చేసుకుంటే ఏ ఏ గ్రహం ఎక్కడ ఎలా ఏ రకంగా పీడించబడుతుంది ఆ వ్యక్తిని, చూడటానికి మనిషి బాగుంటాడు, శరీరంలో లోపం, వ్యాధి, వైద్యుడి దగ్గరికి వెళ్తాడు. ఆ వైద్యుడు మొత్తం అన్ని టెస్టులు చేస్తాడు, కానీ ఏమీ లేదంటాడు. ఈ మనిషి పడే బాధ వర్ణాతీతం. కాబట్టి ఇక్కడ బాధక అంటే బాధ పెట్టేవాడు లేదా హింసించేవాడు అని అర్థం మనం చెప్పుకోవాలి. సమస్యలకు సమస్యలకు సమస్యలను సృష్టించేవాడు, ఆ సమస్యల నుంచి బాధించేవాడు, ఏదైతే ఒక మార్గ నిర్ణయం అవుతుందో వాటిని మనం, అంటే ఆ వ్యక్తిగత జాతకంలో మనకు ఏ గ్రహం బాధిస్తుందో ఆ గ్రహానికి సంబంధమైనటువంటి నిర్ణయాలు మనం తీసుకున్నప్పుడు వచ్చేటువంటి ఫలితాలు, వాటికి పరిహార మార్గాల వైపు మనం కనుక వెళ్ళగలిగితే ఆ జాతకానికి పూర్తి స్థాయిలో మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో మనం వాటి గురించి తెలుసుకునే ముందు మనం కాల్ తీసుకుందాం.
కాల్ తీసుకుందాం గురుగారు. హలో
హలో,
హలో నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు శ్రావణి అండి.
శ్రావణి అండి.
అవునండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మచిలీపట్నం నుంచి కాల్ చేస్తున్నాను.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
నా గురించేనండి.
మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
పది పదకొండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు అండి.
పది పదకొండు తొంభై నాలుగు.
అవునండి.
పుట్టిన సమయం
గురువారం గురువారం ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాలు.
ఉదయం ఐదు గంటల ఐదు గంటల ఐదు నిమిషాలకండి.
అవును,
ఎక్కడ పుట్టారండి?
గూడూరు అండి, మచిలీపట్నం దగ్గర గూడూరు.
సరే, గురువు గారితో మాట్లాడండి.
డేట్ ఆఫ్ బర్త్
హలో, పది
నమస్కారం.
తొంభై నాలుగు.
పదకొండు తొంభై నాలుగు.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
తొంభై పాపదా ఇది, బాబుదా? ఓకే రైట్.
ఆమెదేనంటండి,
పాప మీదేనమ్మా జాతకం ఇది?
శ్రావణి గారు.
అవునండి.
ఓకే, మాట్లాడేది శ్రావణేనా?
అవునండి.
రైట్. తొంభై నాలుగో సంవత్సరంలో పుట్టినటువంటి మీ డేట్ ఆఫ్ బర్త్ రీత్యా గత ఆరు మాసాల క్రితం ఉన్నటువంటి ఆలోచన విధానానికి, అంటే శ్రావణి యొక్క ఆలోచన విధానానికి, ఇప్పుడు నాతో మాట్లాడుతున్నటువంటి శ్రావణి యొక్క ఆలోచన విధానానికి ఎక్కడ పొంతన అనేటువంటిది లేదు. అంటే మీరు తీసుకునేటువంటి ఆలోచన, మీరు చేసేటువంటి నిర్ మీరు తీసుకున్న నిర్ణయాలు కొంత ఆచరణకు సాధ్యమైనవి కావేమో అన్న భావన కలుగుతుంది. ఆ విషయం మీకు కూడా అవగాహన అవుతుంది. కానీ నిర్ణయాలు తీసుకోవటంలో కొంత తర్జన భర్జన పడుతున్నటువంటి జాతకం ఇది.
అవునండి.
సో కాబట్టి అందుకే చెప్తారు ఆచరణ లేని అంటే ఇక్కడ ఏదైనా సరే ఆలోచించి చేసే పనులు ఆమోదాలు. ఆమోదము అంటే అందరికీ అంగీకారం అని అర్థం. అనాలోచితంగా చేసే పనులు ప్రమాదాలు. అంటే నా ఆలోచన ప్రకారం మీకు మీ ఆలోచనకి ఏకీభవించే వాళ్ళు కొంతమంది, వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది, మెజారిటీ ఎలా ఉన్నా మొట్టమొదట మీకు మీరుగా ఉండేటువంటి మానసిక స్థితిని మీరు నిర్ణయాత్మకంగా కనుక తీసుకున్నట్లయితే రాబోయేటువంటి రోజులు మీకు మంచి ఫలితాలు వస్తాయి. రెండు వేల పంతొమ్మిది జూన్ పదమూడవ తారీఖు నుంచి మీకు అనుకూల కాలం ఉంటుంది. ముందుగా మీరు పదకొండు మంగళవారాలు మారేడు చెట్టుకు ప్రదర్శనలు చేసి ఆ మారేడు చెట్టు కింద కూర్చొని మీ నిర్ణయాన్ని ఏకాగ్రతగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. రాబోయే రోజులు మీకు మంచి శుభఫలితాలు రావాలని కోరుకుందాం.
సరే గురుగారు, నెక్స్ట్ కాలర్తో కూడా మాట్లాడదామండి. హలో, నమస్కారం అండి.
హలో, నా నా పేరు పద్మ అండి.
మీ పేరు? పద్మ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
అమలాపురం అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా మనవడి గారి గురించి అండి.
మీ మనవడి పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
సాయి హస్వంత్ చిన్మయ వర్మ అండి.
సాయి హర్ష,
హరి అశ్వంత్
హర్షంత్,
అశ్వంత్ వర్మ.
సాయి హర్షంత్ వర్మ,
అశ్వంత్ హస్వంత్ వర్మ అండి.
హస్వంత్, ఓకే హస్వంత్.
హర్షంత్ వర్మ.
సరే చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
రెండు వేల ఐదు మే పదమూడు అండి, ఉదయం తొమ్మిది గంటలకి, తొమ్మిది చిల్లరకండి.
రెండు వేల ఏడు రెండు వేల ఐదు మే పదమూడు
రెండు వేల ఐదు అండి. ఉదయం తొమ్మిది చిల్లరకండి.
ఉదయం తొమ్మిదింటికండి.
తొమ్మిది చిల్లరండి, తొమ్మిది పది.
తొమ్మిది పదికి. ఎక్కడ జన్మించాడండి?
అమలాపురంలోనండి.
సరే, గురువుగారితో మాట్లాడండి.
మరి రెండు వేల ఐదులో పుట్టాడా?
రెండు వేల ఐదు మే పదమూడు అండి.
ఓకే. సో ప్రస్తుతం మీరు స్కూల్కి మీరు వెళ్తున్నారా, వాడు వెళ్తున్నాడా?
స్కూల్కి వాడే వెళ్తున్నాడండి.
చదివించే పని ఎవరు చేస్తున్నారని కాదు, వాడికి వాడు చదువుతున్నాడా, మీరు చేయాలా?
చదివించే పని అమ్మే చెయ్యాలండి. వాళ్ళ అమ్మగారు చెయ్యాలండి మా మనవడండి.
ఓకే. సో కొంత ఈ జాతకుడు విద్యాపరంగా భవిష్యత్తులో తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టేటువంటి జాతకమే. సో కాబట్టి దున్నపోతుకు ముళ్ళుగర్రతో పొడిచినట్టు పొడిస్తే కానీ ఇది నడవనటువంటి జాతకం. గట్టిగా ఏమాత్రం మీరు అదిలించినా బెదిరించినా భయపెట్టినా ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి కూడా వెనకాడనటువంటి జాతకం. ఇప్పటికే ఈ మాటలు అంటాడు, ఇట్లా చేస్తే ఇంట్లో వెళ్ళిపోతానంటాడు. సో కొంత ఈ జాతకుడు సమస్యాత్మకమైనటువంటి జాతకం. ఒకసారి మీరు వ్యక్తిగతంగా కలిసే ప్రయత్నం చేయండి.
సరే గురుగారు, నెక్స్ట్ కాలర్తో కూడా మాట్లాడదామండి. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు
కుమారి అండి, విజయవాడ నుంచి చేస్తున్నాను.
కొంచెం గట్టిగా మాట్లాడండి. మీ పేరు మరొకసారి చెప్పండి.
విజయవాడ నుంచి చేస్తున్నానండి.
మీ పేరు?
శేషకుమారి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా అబ్బాయి గురించి అండి.
మీ అబ్బాయి పేరు, డేట్ ఆఫ్ బర్త్ వివరాలు చెప్పండి.
నాగేంద్ర బాబు,
నాగేంద్ర బాబు,
తొంభై తొమ్మిది అండి, పదకొండో నెల
తొంభై తొమ్మిది పదకొండో నెల, డేట్ చెప్పండి.
పదిహేనో తారీఖు, గుంటూరు వినుకొండలో పుట్టాడు.
పదిహేనో తారీఖు. ఎక్కడండి?
వినుకొండ, గుంటూరు జిల్లా వినుకొండ.
పుట్టిన సమయం చెప్పండి.
ఉదయం తొమ్మిది గంటలండి, తొమ్మిది దాటినాడు.
సరే, గురువు గారితో మాట్లాడండి.
తొంభై తొమ్మిదిలో పుట్టినటువంటి ఈ జాతకం విద్యారంగం తప్ప మిగిలిన అన్ని రంగాలలో ప్రావీణ్యత కలిగి ఉండేటువంటి జాతకం. జ్ఞానహీనుడు కాదు, జ్ఞాన సంపన్నుడే. కాకపోతే ఆ పరీక్షల ముందు పట్టుకునేటువంటి పుస్తకమే తప్ప మిగిలిన పరిస్థితుల్లో ఈ జాతకుడు ఏమాత్రం కూడా విద్య మీద ఆసక్తి కలిగించడు. కానీ వ్యక్తిగత జాతకంలో గురుడు వీక్షణ బలంగా ఉండటం చేత భవిష్యత్తులో ఈ జాతకుడికి ప్రభుత్వ రంగ ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెద్ద దోషప్రదమైన జాతకం కాదు, దాని గురించి కంగారు పడాల్సిన అవసరమే లేదు.
సరే గురువుగారు, మనం ఇంతకు ముందు మాట్లాడుకుంటున్న అంశం గురించి.
బాధాకేశుల గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే ఇక్కడ బాధగ్రహాలు అంటే బాధ ప్లస్ ఈశుడు, బాధీశుడు. దానికి దానికంటే పాపాల భరుడు ఎవరంటే ఈశ్వరుడే. కాబట్టి ఇక్కడ బాధ కేశుడు అనేదానికి మనం ఎలా గుర్తించాలి? బహుశా మీది సింహరాశి అనుకుందాం. మీరు పుట్టినటువంటి జన్మ లగ్న రాశి సింహరాశి. ఆ రాశి నుంచి తొమ్మిదవ రాశికి లెక్క వేసుకోండి. సింహం, కన్యా, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, తొమ్మిదవది మేషం. ఆ తొమ్మిదో రాశి బాధ కేశ రాశి అంటారు. అంటే మీరు పుట్టినటువంటి లగ్నం నుంచి తొమ్మిదవ రాశి మీకు బాధాతప్తమైనటువంటి లక్షణాలను కలిగిస్తుంది, అంటే కష్టాలు కలిగిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక వ్యక్తిగత జ అంటే అలా నిర్ణయం కూడా తీసుకోవడానికి లేదండి. మీ వ్యక్తిగత జాతకంలో అసలు విధి విధాన రీత్యా నలభై మూడు జాతక చక్రాలు వేయాలి.
జన్మకు మనకు సాధ్యమైనంత వరకు జన్మకుండలి, నవాంశము, మరొకటి, ఈ మూడు వస్తున్నాయి. కానీ సంపూర్ణ జాతకంలో ఒక వ్యక్తిగత జాతకంలో నలభై మూడు లగ్న కుండలు వేసుకుంటే కానీ పరిపూర్ణమైన జాతకం రాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పూర్తి స్థాయిలో అనుభవం మేరకు వచ్చేటువంటి అంశాలు వేరుగా ఉంటాయి. ఇరవై రెండవ స్థానాన్ని ఖేరశ అని పిలుస్తారు. ఖేరశ ద్రక్రయణం అంటారు. నలభై మూడవ చక్రం జాతకుడి యొక్క ప్రస్తుత పరిస్థితిని గమనిస్తుంది. అంటే ఈ జాతకం ఐసీయూలో ఉంచాలా, ఇంటెన్సివ్ కేర్లో ఉంచాలా, లేకపోతే ప్రమాదంలో ఉందా, దాని నుంచి మనం ఎలా బయటపడవాలంటే అంశాన్ని మన నలభై మూడవ అంశం చూస్తుంది. కాబట్టి ఇక్కడ ఇక్కడ చరరాశులు, ఉభయ చరరాశులు ఉంటాయి. మనకి ఎట్టగైతే పక్షులు ఉంటాయి కదండి, జలచరాలు, భూచరాలు, అట్లాగే గ్రహాలు కూడా వాటికి ఒక చరరాశులు అనేవి ఉంటాయి. సింహం, కన్య, వృశ్చిక, ధనుర్రాశులకు కన్యా, సింహం, కన్యా, వృశ్చికం, ధనుర్రాశులకు వృషభ రాశి మనం ఇవి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి హాని చేస్తుంది. అంటే సింహం, కన్యా, వృశ్చిక, ధనుర్రాశి వారికి బాగా గుర్తుపెట్టుకోండి. ధన సింహం, కన్యా, వృశ్చికం, ధనుర్రాశుల వారికి జీవితంలో హాని చేసేటువంటి రాశి ఏదంటే వృశ్చిక రాశి. అందుకే మీరు వృశ్చిక రాశి వారితో సత్సంబంధాలు కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, రుణాలు కానీ, హామీ సంతకాలు కానీ, పెట్టుబడులు కానీ, పార్ట్నర్షిప్ బిజినెస్లు కానీ చేయకుండా ఉండితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇక చరరాశులు ఎప్పుడు కూడా కుంభరాశి ఎప్పుడూ హానికార రాశి అనండి. కుంభరాశి ఎప్పుడు కూడా హానికార రాశే. కాబట్టి కుంభం, వృశ్చికం ఎప్పుడు కూడా కాస్త ప్రమాద ఘటికలనే మనకు సూచిస్తూ ఉంటుంది. మకర రాశికి మకర రాశికి వృషభ రాశి హానికారిగా ఉంటుంది. మకర రాశికి అంటే మకర రాశి వారికి వృషభ రాశి వారితో ఎలాంటి లావాదేవీలు కానీ, హామీ సంతకాలు కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, శారీరక మానసిక ఏ లక్షణాలైనా సరే మకర రాశి వారు వృషభ రాశి వారిని దగ్గర కూడా రానిమాకండి.
వాళ్ళు ఎప్పుడైనా సరే ప్రస్తుతం చక్కెర తినడానికి తీయగా ఉన్నా అది భవిష్యత్తులో విషంగా మారేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఇట ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి ఖేరస రాశులు ఉన్నప్పుడు అవి కొన్ని ఇబ్బందికరంగానే మారుతాయి. అట్లాగే మిథున మీనరాశులకు మిథున మీనరాశులకు ధనుర్రాశి హానికారిగా ఉంటుంది. కాబట్టి ఇలా మనం లెక్కేసుకోవాలంటే మీరు పుట్టినటువంటి లగ్నం నుంచి తొమ్మిదవ రాశి ఏదైతే ఉంటుందో అందులో ఏ గ్రహం అయితే ఉంటుందో అది మీ జాతకానికి హానికారిగా మారే అవకాశం ఉంది. సో మరికొన్ని అంశాలు మనం తెలుసుకునే ముందు మరికొంతమందితో
కాల్ తీసుకుందాం గురువుగారు. హలో హలో నమస్కారం అండి. మీ పేరు?
నమస్తే అమ్మా, నేను రాజమండ్రి నుంచి చేస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
బాబు గురించి అమ్మా.
మీ బాబు పేరు, డేట్ ఆఫ్ బర్త్ వివరాలు చెప్పండి.
రెండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై రెండు రాత్రి పది నలభై నిమిషాలమ్మా.
పేరు పేరు చెప్పండి.
ప్రభాత్.
ప్రభాత్ అండి.
అవునమ్మా,
ఎక్కడ జన్మించారండి?
రాజమండ్రి.
రాజమండ్రి. సరే, గురువు గారితో మాట్లాడండి.
తొంభై రెండు సార్
హలో గురువు గారికి నమస్కారాలండి. మేము ఆ రాశి వాసి ఈ ప్రోగ్రాంలు కూడా చూస్తున్నాం, చాలా బాగున్నాయి. మరి అది ఉన్నది ఉన్నదట్టుగా చెప్తున్నారు, చాలా సంతోషంగా ఉందండి.
తొంభై రెండవ సంవత్సరంలో పుట్టినటువంటి మీ బాబు యొక్క డేట్ ఆఫ్ బర్త్
మా అబ్బాయి పెళ్లి గురించి ఉద్యోగం గురించి అడుగుతున్నాను.
మీరు ప్రశ్న అడిగితే
అలా సారీ సారీ క్షమించండి,
అడిగితే మీరు ప్రశ్న అడిగితే చెప్పేటువంటి వాళ్ళు చాలామంది టీవీ ప్రోగ్రాంలు వస్తున్నారు, వాళ్ళకి కాల్ చేయండి, సమాధానం చెప్పను నేను.
క్షమించండి క్షమించండి.
రైట్.
సరే గురువు, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో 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 నమస్
ఇరవై మూడు నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
ఏలూరు నుంచి అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయి గురించి అండి.
మీ అబ్బాయి పేరు, డేట్ ఆఫ్ బర్త్ వివరాలు చెప్పండి.
మా అబ్బాయి పేరు ప్రవీణ్ కుమార్ అండి.
Praveen Kumar, date of birth చెప్పండి.
ఇరవై మూడు నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు
ఇరవై మూడు నాలుగు తొంభై నాలుగు. పుట్టిన సమయం?
పదకొండు ఇరవై నిమిషాలకండి.
రాత్రి అండి, పొద్దున్న?
పగలండి.
పగలు పదకొండు ఏడు నిమిషాలకు. ఎక్కడ జన్మించారండి?
అవునండి.
ఎక్కడ జన్మించారు? మీరు టీవీ చూస్తూ మాట్లాడకండి.
ఏలూరు అండి.
సరే, అయితే గురువు గారితో మాట్లాడండి.
నమస్తే.
మాట్లాడండి.
మీరు టీవీ చూసుకోండి, మీకు జాతకంతో పనే ఉంది. మీరు టీవీలో మీకు గొంతు తినడానికి మీరు కాల్ చేసింది. అది తొంభై నాలుగులో పుట్టినటువంటి మీ బాబు యొక్క డేట్ ఆఫ్ బర్త్ రీత్యా ఇంతవరకు ఈ జాతకుడికి జీవితం మీద ఒక లక్ష్యం అనేటువంటిది లేనటువంటి జాతకం అని చెప్పాలంటే, ఇందాక ఇప్పుడు చెబుతున్నట్టుగా బాధాతప్త కేశ గ్రహాలు వీడి వీడి జాతకంలో ఎక్కువగా ఉండటం వల్ల, అంటే ఇక్కడ వేరే అక్కర్లేదండి, నేను ఎప్పుడు చెబుతుంటాను బాధా కేసులకి నేను సింపుల్గా మాట చెప్పేస్తాను, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడమే ఇందుగల కారణం.
నమస్కారం అండి గురువుగారు.
పరిసరాలు అంటే ఏంటి? తాను పెరిగిన వాతావరణం, ఆ చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు, బంధువులు, మిత్రుల యొక్క ప్రభావం కొన్ని కొన్ని జాతకాలకు ఎక్కువగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. మనం మంచికి పోయినా కూడా అది చెడు ప్రభావం కలిగే అవకాశాలు ఉంటాయి. సో ఈ జాతకుడికి మాత్రం రెండు వేల ఇరవై ఒకటి జూన్ వరకు ఇప్పుడు ఎలా ఉందో అప్పటిదాకా అలాగే ఉంటుంది. సో రెండు వేల ఇరవై ఒకటి జూన్ తర్వాత ఈ జాతకుడికి పూర్తి స్థాయిలో మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చు.
సరే గురుగారు, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో హలో, నమస్కారం అండి.
హలో
మీ పేరు?
మేడం, హర్షితారెడ్డి.
కొంచెం గట్టిగా మాట్లాడండి. మీ పేరు చెప్పండి.
మా పాప హర్షిత మేడం.
మీ పాప గురించి, మీ పాప పేరు, డేట్ ఆఫ్ బర్త్ వివరాలు చెప్పండి.
నాలుగు పన్నెండు పంతొమ్మిది
మీ వాయిస్ క్లియర్గా లేదండి, కొంచెం సిగ్నల్ ఉన్న ఏరియాకి వచ్చి మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
వందల తొంభై మూడు.
మీ పాప పేరు, date of birth.
Harshita Reddy.
Harshita,
అవును madam.
Date of birth చెప్పండి.
నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై మూడు.
నాలుగు పన్నెండు తొంభై మూడు అండి.
అవును మేడం.
పుట్టిన సమయం చెప్పండి.
Seven thirty madam morning.
పుట్టిన సమయం.
Hyderabad madam.
మీ వాయిస్ క్లియర్గా లేదండి.
Madam Hyderabad madam.
హైదరాబాద్లో జన్మించారు.
అవును మేడం.
ఏడున్నరకి పుట్టింది ఉదయం.
అవును.
సరే, గురువుగారితో మాట్లాడండి.
తొంభై మూడులో పుట్టినటువంటి మీ పాప యొక్క డేట్ ఆఫ్ బర్త్ రీత్యా ఈ జాతకురాలకి వివాహ రంగ జీవితం కొంత ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఏ కోణంలోని చూసినా కూడా ఈ జాతకురాలికి వైవాహిక జీవితం సమస్యాత్మకంగా మారేటువంటి పరిస్థితులే కనబడతాయి. కొన్ని అవకాశాలు వస్తాయి, కొన్ని అవకాశాలు చేజారిపోతాయి, కొన్ని నిర్ణయాలు ఆగిపోతాయి. కానీ రెండు వేల ఇరవై ఆగస్టు పదమూడవ తారీఖు నుంచి ఈ జాతకురాలికి మంచి ఫలితాలు వస్తాయి. పదకొండు శుక్రవారాలు మామిడి మొక్కకు ప్రదక్షిణాలు చేయించే ప్రయత్నం చేయండి, తద్వారా మంచి ఫలితాలు వస్తాయి.
గురువు గారితో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న లైవ్ నెంబర్స్కు కాల్ చేయండి. అలాగే గురువు గారిని వ్యక్తిగతంగా సంప్రదించాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువు గారి వ్యక్తిగత నెంబర్లకు కాల్ చేసి ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని గురువు గారిని నేరుగా కలుసుకుని మీ జాతక సమస్యలకు పరిష్కారాలు తెలుసుకోవచ్చు. సరే గురువుగారు, మనం ఇంతకు ముందు మాట్లాడుకుంటున్న బాధా కేసులు జాతకంలో ఉంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, దాన్ని కంటిన్యూ చేయండి.
అంటే ఇక్కడ మనం సమయాభావం తక్కువగా ఉండటం, సో మనం రేపటి రోజు ఇదే అంశం చెప్పుకుందాం. అంతే, ఇంకొకసారి టాపిక్ రివైజ్ చేసుకుని ఒక్కసారి రాసుకోండి. మీరు వెళ్ళి జాతకాలకు వెళ్ళి మీరు డబ్బులు కట్టి చెప్పించుకుని వస్తారు, ఆ తర్వాత ఇంటికి వచ్చి చూసుకుంటే అందులో మీకేం అర్థం కాదు, వాళ్ళు అంత క్లియర్గా చెప్పరు, నేనే చెప్పను కొన్ని అంశాలు, ఎందుకంటే కొన్ని రహస్య అంశాలు మేము చెప్పడానికి అవకాశం లేదు. కాబట్టి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మీరు దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మీకు బాధలు కలిగించేటువంటి గ్రహాలు ఏవి? మరొక్కసారి మన టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మీకు ముగింపు ఇచ్చే ముందు అవుట్లైన్స్ చూద్దాం, రాసుకోండి. మీ లగ్నం నుంచి, అంటే మీరు పుట్టినటువంటి జన్మ లగ్న రాశి నుంచి, అంటే నేను ఎప్పుడు చెబుతానండి, లగ్నం ఒకటి వేసుకోండి, అక్కడి నుంచి పన్నెండు అంకెలు వరుసగా వేసుకురండి. మీకు అన్నిటికీ ఇదే మీకు లైఫ్ అండ్ డెత్ పొజిషన్ అవుతుంది. లగ్నం నుంచి, లగ్న జన్మ లగ్న రాశి నుంచి తొమ్మిదవ రాశి రాశ్యాధిపతి మీకు బాధకేశుడు అని అంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ రాశ్యాధిపతి ఎవరో వాడి కాళ్ళు పట్టుకోండి. మీ జన్మలగ్నం నుంచి తొమ్మిదవ రాశ్యాధిపతి ఎవరో వాడి కాళ్ళు పట్టుకోండి. లావొక్కింత లేదు ధైర్యము విలోలంబయ్యి తనువులు ఠావులను తప్పుతున్నదని గజేంద్ర మోక్షం కనుక పారాయణ చేసి లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో ఏ గ్రహం ఉన్నా అల్టిమేట్ రెమెడీ గజేంద్ర మోక్షం పారాయణం చేసుకుంటే చాలు, ఆ ఇంట్లో బాధలు అనేటువంటివి రావు, బాధలు రావు, బాధలు రావు. దీనికోసం మా దాకా వచ్చి పదిహేను వందల రూపాయలు ఫీజు కట్టి మేము చెప్పిన నాలుగు మొక్కలిని చిచ్చి ఈడేం చెప్పాడు అనుకుని పోయే కంటే it's straight open remedy. మీ జన్మ లగ్నం నుంచి, జన్మ లగ్న రాశి నుంచి తొమ్మిదవ రాశిలో ఏ గ్రహం ఉన్నా ఆ గ్రహాన్ని పేరు చెప్పుకొని గజేంద్ర మోక్షం కనుక పారాయణం చేసుకుంటే మంచి ఫలితం. ఉదాహరణకి దివంగత మాజీ సీఎం జయలలిత జాతకంలో పీడిత గ్రహాలు ఇబ్బంది పెడతాం వలన ఆమె ఒక దేవాలయంలో ఒక ఏనుగును దానం చేసింది. ఆ ఏనుగును దానం చేసినటువంటి పర్యవసానం ఆమె సీఎం అయింది, రాజ్యపాలన చేసింది.
అర్ధాంతరంగా మరణం ఎందుకు జరగదు? చాలామంది దాని అంటారు ఏనుగును ఎక్కేటువంటి యోగ్యత అంటారు, గజారోహణం అంటారు. గజారోహణం చేయించుకున్నటువంటి ఏ పండితుడు కూడా ఎక్కువ కాలం సమాజంలో నిలబడలేదండి. కాబట్టి గజేంద్ర మోక్షం ఏ ఇంట్లో అయితే గజేంద్ర మోక్షం పారాయణం చేస్తారో అవకాశం ఎక్కడుందండి మనకు? మనకు సీరియల్ సమయం సరిపోవట్లేదు. అత్తగారిని ఎలా కొట్టాలి, బావమరిదిని ఎలా నెట్టాలి, తమ్ముడు ఆస్తి ఎలా కాజేయాలి, పిల్లల్ని ఎలా చంపాలి, ఎలా పాడు చేయాలి, ఏ రకంగా నెట్టాలి అంటే నవరసాల్లో మొత్తం సీరియల్స్లో పెట్టి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి సీరియల్స్ మనం ఉన్న ఆసక్తి నిజ జీవితంలో మన సాంసార జీవితాన్ని బాగు చేసుకోవడం కోసం, మన కుటుంబం కష్టాల్లో నుంచి బయటపడటం కోసం ఏ ఒక్కరన్నా ఆలోచిస్తున్నారంటే అది గగన శూన్యం. ఏ ఇంట్లో అయితే గజేంద్ర మోక్షం పారాయణం చేస్తారో, గజేంద్ర మోక్షం పారాయణం చేయడం చేత కాదండి. ఆ గజేంద్ర మోక్షం యొక్క బొమ్మ ఉన్నది, ఒక మడుగులో మొసలి ఏనుగు కాలు పట్టుకున్నటువంటి బొమ్మ దొరుకుతుంది గూగుల్లో, చూడండి. అదన అదన్నా ఫ్రేమ్ కట్టించి మీ ఇంట్లో దేవుడి మందిరంలో పెట్టి ఒక నమస్కారం అన్నా చేసినా కూడా కొంత ఫలితం వస్తుంది. ఈ చిన్న ప్రయత్నం చేయండి, మీ బాధల నుంచి మీరు బయటపడే ప్రయత్నం చేయండి.
గురువుగారిని వ్యక్తిగతంగా సంప్రదించాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి వ్యక్తిగత నెంబర్లకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురువుగారిని నేరుగా సంప్రదించి మీ జాతక సమస్యలకు పరిష్కారాలు తెలుసుకోవచ్చు. సరే గురువుగారు, ఈరోజు మాకు ప్రేక్షకులకు చాలా అమూల్యమైన విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం. చూసారుగా, ఇది ఈనాటి భవిష్యవాణి కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జయ జయశంకర.